మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
బోయపాటి సీనుతో icon star Allu Arjun cinema okay అయిందట. స్టోరీ ప్లాట్ కూడా డిసైడ్ అయిందని తెలుస్తోంది. రీసెంట్ గా నరేట్ చేసిన బోయపాటి బన్నీ నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకున్నాడట. ఇక icon star versus mega power star అంటూ కొత్త చర్చ మొదలైంది. సోషల్ మీడియాలో రామ్ చరణ్ ని గ్లోబల్ స్టార్ గా ఫ్యాన్స్ ప్రమోట్ చేస్తున్నారు. ఇదే సమయంలో బన్నీ ఫ్యాన్స్ తనని గ్లోబల్ ఐకాన్ అంటూ ప్రమోట్ చేస్తుండటంతో ఈ విషయంలో మెగా ఫ్యాన్స్ మధ్య పోటీ వాతావరణం కనిపిస్తోంది. Icon star Allu Arjun career మొదలై 20 ఏళ్లు గడుస్తోంది. దీంతో ఈ 2 దశాబ్దాల ప్రయాణం మీద ట్వీట్ చేశాడు బన్నీ. ఆడియన్స్, ఫ్యాన్స్ తో పాటు ఇండస్ట్రీకి కృతజ్ఞతలు అంటూ బన్నీ చేసిన ట్వీట్ వైరల్ అయింది. పొన్నియిన్ సెల్వం మూవీ సీక్వెల్ వచ్చే నెల 28న రాబోతుంది. ఇక ఈ నెల 29న ట్రైలర్ ని లాంచ్ చేస్తోంది సినిమా టీం. అందుకోసం ఎల్బీ స్టేడియంలో భారీ ఈవెంట్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. ఖైదీ విక్రమ్ ఫేమ్ లోకేష్ కనకరాజ్ తన కొత్త మూవీ లియో షూటింగ్ స్పీడ్ పెంచాడు. విజయ్ దళపతితో తీస్తున్న ఈ సినిమా కశ్మీర్ షెడ్యూల్ తర్వాత చెన్నై షెడ్యూల్ 29న షురూ కానుంది. ఆ తర్వాత ఏప్రిల్ 26 నుంచి హైదరాబాద్ షెడ్యూల్ ప్లాన్ చేశారట. దసరా టీమ్ ని విష్ చేశాడు తమిళ హీరో కార్తీ. నాని ఎక్కడున్నా ఆ ఎనర్జీనే వేరంటూ ట్వీట్ చేశాడు. దీంతో నేచురల్ స్టార్ ఫ్యాన్స్ కార్తీకి ట్వీట్లతో కృతజ్ఞతల వర్షం కురిపిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ కి ఆస్కార్ దక్కడం, కీరవాణి చంద్రబోస్ తెలుగు జెండాని నలుమూలలా ఎగరవేయడంతో టీంని సత్కరించాడు మెగాస్టార్. అలా ఆస్కార్ విన్నర్స్ కి చిరు సత్కారం జరిగింది. చరణ్ బర్త్డే అకేషన్ లో ఈ ఈవెంట్ జరగటంతో ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.